ఇక ఆదికేశవులు వీక్రాఫ్ట్ సరుకు మొత్తం వ్యాన్లో ఎక్కిస్తారు. తర్వాత సుభాష్ని కట్టిన మూట కూడా అందులోనే పెట్టిస్తారు. ఇక అంబిక విహారి లక్ష్మిని చూడకుండా సహస్ర అడ్డుకోవాలని అంబికకు కాల్ చేస్తుంది. తర్వాత అంబిక డ్రైవర్ రాజుకు డబ్బులు ఇచ్చి సరుకు లోడ్ తీసుకుని ఏం చేయాలో ఆ డ్రైవర్కి చెప్తుంది. ఇక మరోవైపు ఊరి జనం మొత్తం డ్రైవర్ రాజుకి కిరాయి ఇస్తే తాగేస్తాడని డబ్బు ఇవ్వకుండా సరుకు దింపేసి రమ్మని తర్వాత ఇస్తామని చెప్తారు. ఇక గౌరీ కాఫీ తీసుకొని వస్తుంది. ఇక అంబిక ఫోన్ వచ్చి వెళ్ళిపోయింది అని అనుకుంటారు. చాలా రోజుల తర్వాత మంచి పని వచ్చిందని గౌరీ ఆదికేశవులు చాలా సంతోషపడతారు. వి వీక్రాఫ్ట్ స్థాపించి మనలాంటి వాళ్ళని ఆదుకున్న వీక్రాఫ్ట్ అధికారి చాలా మంచోడు, మన పాలిట దేవుడు అయ్యాడు. సరుకు వాళ్ళకి అందిన తర్వాత మనకి డబ్బు అందిన తర్వాత ఆయన్ను కలవాలి అని ఆదికేశవులు అంటాడు. మనం అందుకోబోయే డబ్బుతో ఊరికి పట్టిన కరువు పోతుంది అని గౌరీ అంటుంది. ఇక గౌరీ విహారిని వీక్రాఫ్ట్ ఓనర్ అని చెప్పాలని అనుకుంటే లక్ష్మి ఆపేస్తుంది. ఆదికేశవులు విహారిని చూసి నా ఇంటికి పట్టిన శని కూడా ఈరోజు సాయంత్రంతో పోతుందని అంటాడు. ఇక మరోవైపు అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మికి చారుకేశవ అంబిక ఇంట్లో లేదని ఏదో డౌట్గా ఉందని మెసేజ్ చేస్తాడు. అది చూసిన లక్ష్మి అంబిక ఏదో ప్లాన్ చేస్తుందని అనుకుంటుంది. ఇక అంబిక చెప్పినట్లు సరుకు తీసుకొచ్చిన డ్రైవర్ ఓ చోట బండి ఆపి ఆయనతో పాటు ఉన్న వ్యక్తిని నెట్టేసి సరుకు తీసుకొని వెళ్ళిపోతాడు. కృష్ణ వెంటనే ఆదికేశవుల దగ్గరకు పరుగులు తీసి మన సరుకు మన సరుకు అని డ్రైవర్ చేసిన పని చెప్తాడు. వెంటనే విహారి లక్ష్మి పరుగులు తీస్తారు. ఆదికేశవులు కూడా వెళ్తాడు. విహారి తన టీంని అలర్ట్ చేస్తాడు. లక్ష్మిని తీసుకొని సైకిల్ మీద సరుకును వెంబడిస్తాడు. బండిని విహారి పట్టుకుని లక్ష్మిని మెల్లగా సరుకు దగ్గరకు పంపిస్తాడు. తర్వాత విహారి కూడా అందులోకి ఎక్కుతాడు. మనం చెప్పిన వాళ్ళు ఇంకా రాలేదేంటా అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు మరో వ్యాన్ తీసుకొని రాగానే సైలెంట్గా సరుకు మొత్తం వ్యాన్లోకి ఎక్కించేస్తారు. ఇక సుభాష్ ఉన్న మూట కూడా కింద పడిపోతుంది. ఇక అంబిక చెప్పిన లొకేషన్కి డ్రైవర్ ఇంకా రాలేదేంటా అని అనుకుంటూ ఉంటుంది. తీరా చూస్తే లక్ష్మీ విహారి ఉన్న బండిని అంబిక ఆపుతుంది. విహారి లక్ష్మిలను అంబిక చూసే టైంకి రాజు వస్తాడు. రాజు అంబికని పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఆది ఆదికేశవులు కూడా ఫాలో అయ్యి రాజు ఆగరా అని అనడంతో అంబిక రాజుని పోనివ్వమని చెప్పి తాను వెళ్ళిపోతుంది. విహారి కిందకి దిగి మామయ్య గారు ఎందుకు దాన్ని ఫాలో అవుతున్నారు, అందులో మెటీరియల్ లేదు కదా అని అంటాడు. నేను మెటీరియల్ చేర్చాల్సిన చోటికి చేర్చుతా, మీరు నాన్న దగ్గరికి వెళ్ళండి అని లక్ష్మీ విహార్ని పంపిస్తుంది. ఇక అంబిక సరుకును నాశనం చేయాలని అనుకుంటుంది. వెంటనే ఓ చోట బండి ఆపి రాజు బండిని తగలబెట్టేస్తుంది. నా బండి అని రాజు ఏడిస్తే కొత్త ఆటో కొనిస్తా అని అంటుంది. ఇంతలో ఆదికేశవులు వచ్చి చూసి నా సరుకు నా సరుకు అని ఏడుస్తాడు. అంబిక రాజు దాక్కుంటారు. ఇక ఆదికేశవులు సరుకు కాలిపోతుందని గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటాడు. అంబిక రౌడీలకు కాల్ చేసి ఆదికేశవుల్ని చంపేమని అంటుంది. రౌడీలు ఆదికేశవుల్ని పొడిచే టైంకి విహారి వస్తాడు. విహార్ని చూసి అంబిక షాక్ అయిపోతుంది. సుభాష్ కూడా మూట నుంచి బయటకు వస్తాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.